నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు realtor Oxygen founder and C E O, TEDx speaker Doctor Nandi Rameshwara Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, బాగున్నారా?
Top of the world.
Super. So ఇప్పుడు మన వరల్డ్ లో, ఎస్పెషల్లీ ఇండియాలో, హైదరాబాద్ లో కొనాలి అనుకుంటే స్థలం ఎక్కడ మంచి వాల్యూతో, రేరా అప్రూవల్తో, అన్ని విధాల ఫెసిలిటీస్ ఉండి దొరుకుతోంది? ఇమీడియట్ గా కొనాలనుకునే వాళ్ళకి అంత బంగారమైన స్థలం ఎక్కడుంది అనేది తెలియజేయండి.
ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సిందంటే భూమి మీద ఎక్కడ పెట్టినా బంగారమే.
ఆఫ్ కోర్స్, అవును.
అయితే కొద్ది రేట్ ఆఫ్ అప్రిషియేషన్లో తేడా ఉంటుంది, ఏరియా బట్టి, రోడ్డు బట్టి, రోడ్డు హైవేనా, హైవే లోనా అన్నట్టు కొద్ది వేరియేషన్ అవుతుంది.
Mm.
ఇప్పుడు ఫ్యాక్ట్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు రియల్ ఎస్టేట్ లాస్ట్ వన్ ఇయర్లో రియల్ ఎస్టేట్ కొద్దిగా స్లో ఉంది. అప్ టు అక్టోబర్ నవంబర్ వరకు స్లో అంటే పడిపోలేదు కానీ కొద్దిగా స్లో డౌన్ అయింది.
Hmm. ఓకే.
ఎందుకంటే కొత్త లీడరు, కొత్త సీఎం, కొత్త పాలసీస్, కొత్త procedures. But however November second third week నుండి కొద్దిగా పికప్ అయింది. అంతకుముందు అంత ఫుల్ పికప్ అవ్వలేదు, బట్ పికప్ స్టార్ట్ అయింది. November, December, January some business happened. అంత ముందు కంటే కొద్దిగా ఇంప్రూవ్ అయింది, ఒక Ten twenty percent.
okay.
Maybe ఇంకొక సిక్స్ మంత్స్లో మళ్ళీ పాత సిచ్యువేషన్ రావాలనుకుంటున్నాం. అంటే ఏదైతే అంతకుముందు పది సంవత్సరాల్లో ఉందో కేసీఆర్ గారి గవర్నమెంట్లో, అది కూడా వర్క్ చేస్తున్నారు. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా టీమ్ వాళ్ళ కన్సర్న్ అఫీషియల్స్ వీళ్ళందరూ కూడా they are working on various aspects. ఇప్పుడు అంతకుముందు ఓన్లీ ఒక పర్టికులర్ జోన్లో ఫో ఫోకస్ చేశారు, వెస్ట్ జోన్ అని. బట్ ఇప్పుడు చూసుకుంటే వెస్ట్ జోన్తో పాటు మిగతా జోన్లు కూడా డెవలప్ చేయాలనేది ఒక డెసిషన్ తీసుకున్నారు cabinet, government under guidance of C M.
okay.
So అది it is taking lead. అంతకుముందు మనం H M D A plan two thousand seven ఎయిట్లో టూ థౌజండ్ థర్టీ వరకు చేసాం. ఇప్పుడు దాన్ని రివైజ్ చేసి two thousand forty seven two thousand fifty దాకా తెలంగాణ స్టేట్ ప్లాన్ చేస్తున్నారు. అంటే ఒక పర్టికులర్ ఏరియా కాకుండా మిగతా ఏరియా ఇప్పుడు చూసుకుంటే వరంగల్ హైవే, విజయవాడ హైవే, సాగర్ హైవే పెద్ద డెవలప్మెంట్స్ లేవు. గత టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ చూసుకుంటే ఎక్కువ అందరూ కూడా ఇటువైపు మొగ్గు చూస్తున్నారు, వెస్ట్ జోన్. ఎందుకు? IT corridor అంతా ఇక్కడే ఉంది. ఇండియాలో మీకు దాదాపు యాభై లక్షల మంది IT employees ఉన్నారు హోల్ ఇండియాలో. అందులో Bengaluru and Hyderabad contribute ten ten lakhs, అంటే forty percent of the total I T employees is from Hyderabad and Bengaluru. ఒకప్పుడు బెంగళూరు బాగుండేది, ఇప్పుడు హైదరాబాద్ కొద్దిగా బీట్ చేస్తున్నాను. అంటే ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ బెంగళూరు అనేది ట్రాఫిక్ భయపడుతున్నారు.
అవును
ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే రెండు మూడు గంటలు అవుతుంది. మనం ఇక్కడ నుండి వెళ్ళినా forty kilometres half an hour forty minutes reach అవుతుంది. అదొకటి. Then climatic condition ఒకప్పుడు బాగుండేది, ఇప్పుడు టోటల్లీ పొల్యూటెడ్.
అవును, బెంగళూరు.
సో దానివల్ల అది కొద్దిగా. సో నేనేమని చెప్తున్నానంటే ఈ ఓఆర్ఆర్ కానీ, ఓఆర్ఆర్ వచ్చేసింది, అవుటర్ రింగ్, తర్వాత రీజనల్ రింగ్ రోడ్ అయ్యిందంటే హైదరాబాద్ రూపురేఖలు మారిపోతాయి. పక్కన పది మంది ఉన్నా మనకు పది స్టేట్లు వచ్చినా there no competition. అంటే హాతీ చువ్వ తక్కర్.
ఓ
ఎందుకంటే హైదరాబాద్కు ఉన్న ఫెసిలిటీస్ అలా ఉన్నాయి.
ఉమ్,
హైదరాబాద్ అంటే నేను చాలా వీడియోస్లో చెప్పాను, గ్లోబల్ రియల్ ఎస్టేట్ డెస్టినీ.
ఉమ్,
అంటే ప్రపంచం యావత్ ప్రపంచం మొత్తం కూడా హైదరాబాద్ వైపు చూస్తుంది. ఎందుకంటే హైదరాబాద్లో పది పాయింట్లు ఉన్నాయి చెప్పుకోవడానికి. అందరూ ప్యారడైజ్ బిర్యానీ, కరాచీ బిస్కెట్ అనుకుంటారు. Beyond that, city of cost of living very very low compare to other, including Vizag is costlier than us.
Of course, అవును.
నిన్న నేను వైజాగ్ వెళ్ళి వచ్చాను, కాస్ట్ అక్కడ ఎక్కువ ఇప్పటికి. హైదరాబాద్ ఇంకా మంచిది.
ఉమ్,
రెండోది, good food available of all religions.
Yes, of course, అవును.
ఏ క్యాస్ట్, ఏ రిలీజన్, ఏ స్టేట్ అయినా మన దగ్గర బతికేస్తారు.
అవును.
మూడోది క్లైమేటిక్ కండిషన్స్. నాలుగోది no damage or no threat of Hudhud, Budameru, తుఫాను, సునామీ. అవి జనరల్గా మనకు రావు, ఎందుకంటే మనం డెక్కన్ ప్లేటోలో హై రేంజ్లో ఉన్నాం.
Hmm. Hmm. ఉమ్,
బంజారా hills, Jubilee hills, Nandagiri hills, అంటే హిల్స్ అంటే టూ హై.
కొండ, ఆ, yes.
కష్టం. సో అట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇప్పుడు వంద కిలోమీటర్ వెళ్ళాలంటే కూడా గంటన్నర వెళ్ళిపోతున్నారు.
అవును.
ఒకసారి ట్రిపుల్ ఆర్ఆర్, ఓఆర్ఆర్ ఎక్కారంటే.
మోస్ట్లీ అసలు మీరు అంటున్నారు కదా ఇప్పుడు హైటెక్ సిటీ కానీ లేకపోతే కనుక ఈ IT jobs వాళ్ళందరూ కూడా డెఫినెట్ గా ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ మినిమం చేయాల్సి వస్తుంది.
ట్రావెల్ చేస్తున్నారు.
ట్రావెల్ చేయాలి. అది కూడా వన్ అవర్ లో వెళ్ళేసి వచ్చేస్తూ ఉంటాం మనం.
ఇప్పుడు ఇంకా తగ్గిపోతుంది. ఇప్పుడు తెల- మన రేవంత్ రెడ్డి గారు వచ్చాక ఏమన్నారంటే, హైదరా తెలంగాణ మొత్తాన్ని మూడు భాగాలుగా చేశాడు.
ఇంకా తగ్గుతుంది. ఉమ్,
ఒకటి అప్ టు ఓఆర్ఆర్, సిటీ నుండి ఓఆర్ఆర్ వరకు urban area, O R R to triple R R suburban area, triple R R to Telangana border rural area.
um,
So ఇప్పుడు ఇప్పుడు మీరు తెలంగాణ బార్డర్ నుండి హైదరాబాద్ అంటే three and half four hours four hours పడుతుంది. ఈ ట్రిపుల్ ఆర్ఆర్ రెడీ అయితే it come in one and half two hours. అంటే ఎంత టైం, ఎంత ఫ్యూల్, ఎంత టైర్డ్నెస్ తగ్గించింది.
Wow. ఉమ్, ఉమ్,
అండ్ సిటీ కూడా ఇప్పుడు రెండు వైపులో డెవలప్ అవుతుంది. ఇంతకుముందు ఓన్లీ మెయిన్ సిటీ అది. ఓఆర్ఆర్ వచ్చాక అటు ఇటు డెవలప్ అయిపోయింది. ట్రిపుల్ ఆర్ వచ్చాక ఇటు అటు డెవలప్ అవుతుంది. తెలంగాణ బార్డర్ అక్కడ ఉంది. So maybe next ten years Hyderabad డిఫరెంట్గా ఉంటుంది సిచ్యువేషన్.
ఉమ్,
ఎందుకంటే central government is viewing very seriously one of the cont one of the main contestant for second capital of India or union territory.
um,
ఎందుకంటే Delhi totally polluted, Delhi is almost gone.
ఉమ్.
చాలామంది ఇప్పుడు బీజేపీ కూడా, ఢిల్లీలో కూడా బీజేపీ వచ్చింది ఇప్పుడు. సో వాళ్ళు ఏంటంటే హైదరాబాద్కి ఉన్న వెసులుబాటు ఏ సిటీకి లేదు. అటు చెన్నై కానీ, ముంబై కానీ, బెంగళూరు కానీ.
లేదు. అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా రాబోయే టెన్ ఇయర్స్ లో ఇంకా వాస్ట్ చేంజెస్ ఉంటాయి అని అంటున్నారు కదా.
అవును.
మరి అలాంటప్పుడు ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే మనకి డబుల్ డబుల్ ఏంటి, ఇంకా ఎక్కువ కూడా చెప్పుకోవచ్చు. అలా ప్రాఫిట్ వచ్చేది ఏ ఉన్నాయి, ఎటు సైడ్ కొనాలి అని అంటారు?
అంటే నేను చాలా వీడియోస్ చెప్పండి, అయ్య, అన్ని సైడ్ కొనుక్కోవచ్చు. కొంతమంది there priorities అనమాట. వాళ్ళు దేనికోసం కొనుక్కుంటున్నారు, ఏ పర్పస్ కోసం కొనుక్కుంటారు అనేది ఇంపార్టెంట్.
ఉమ్,
అందరూ ఒకే పర్పస్ కొన్నారు. ఒక ఆయన ఉండడానికి కొనుక్కుంటాడు, ఒక ఆయన ట్రేడింగ్ కోసం కొనుక్కుంటాడు, ఒక కస్టమర్ రెంటల్ ఇన్కమ్ కోసం కొనుక్కుంటారు, customer long term investment.
హ్మ్.
జనరల్గా ఎక్కువ ఈ మిగతావన్నీ కొద్ది తగ్గే, రెంటల్ ఇన్కమ్ మాత్రం మన లా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మాత్రం బాగుంది. ఎందుకంటే ఇప్పుడు వదిలే ఇప్పటి నుండి పది సంవత్సరాల్లో ఫైవ్ సిక్స్ సెవెన్ టైమ్స్ అవ్వాలంటే you have to go between fifty to hundred kilometer away from the city.
Away from the city, right.
ఎందుకంటే Kukatpally is best example.
Yeah! True.
Twenty five years back Kukatpally ఏముందమ్మా, అక్కడ ఒక యూనివర్సిటీ ఉంటుంది జేఎన్టీ, మిగతా జంగిల్.
అవును. జంగిల్.
అక్కడ వెయ్యి రూపాయలు రెండు వేలకి ఇస్తానే ఎవరు తీసుకోలేదు.
తీసుకోలేదు. అవును.
ఈరోజు ఎంత ఉందో తెలుసా rate? Two and half lakhs per yard.
no.
అది దొరకట్లేదు మీకు.
అవును.
ఇప్పుడు బంజారా హిల్స్ మనం ఉన్న area three and half to four lakhs they're quoting per yard. ఒకవేళ ఏదైనా ప్రాపర్టీ వచ్చినా ట్వంటీ ఫోర్ అవర్స్ సేల్ అయిపోతుంది.
హ్మ్.
సెంటర్ ఆఫ్ the సిటీలో ఉన్నాం మనం, మీ ఆఫీస్ కానీ మా ఇల్లు కానీ గత పది సంవత్సరాలుగా జరిగింది అది. అట్లానే టెన్ ఇయర్స్లో five to six times guaranteed.
అంటే హండ్రెడ్ కిలోమీటర్స్ అవే అంటే గనుక ఎటు తీసుకోవాలంటారు? ఏ side? A
Preferably as of today Mumbai highway, Bengaluru highway అది top priority.
హ్మ్. Okay. Mumbai highway, Bengaluru highway.
Next ఇంకా Shabad ఉంది, దాని తర్వాత వికారాబాద్ రోడ్డు ఉంది.
హ్మ్.
నెక్స్ట్ ఫోర్త్ సస్టైనబుల్ సిటీ అనేది ఇంకా క్లారిటీ రాలేదు. అది కూడా పెరిగే అవకాశం, ఒకప్పుడు పెరిగింది బాగా, ఆల్రెడీ హైక్డ్ ప్రైసెస్. కానీ ఇప్పుడు government is working on its fourth sustainable city తెస్తామని. But it may take some more time because it's not ready to eat.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే సస్టైనబుల్ సిటీ చాలా పెద్ద, సౌత్ కొరియాలో అక్కడ చూసి వచ్చారు సీఎం. ఆ విధంగా చూడండి, idea is very good, but how long will able to implement అనేది it's question. ఎందుకంటే పబ్లిక్ ఏంటంటే जो दिखता है वो बिकता है.
టైమ్ టేకింగ్. హ్మ్.
అది కని కనిపించడం కొద్ది ప్రణాళిక అవుతుంది. అది ఒకసారి కన్స్ట్రక్షన్ వర్క్ యాక్టివిటీ స్టార్ట్ అయితే that will be altogether different city. అంటే వరల్డ్లోనే one of the best city.
హ్మ్.
Hyderabad is the fourth fastest city in the world, second fastest city in the country.
హ్మ్.
So దీనికి ఉన్న ఎలిజిబిలిటీ ఇంకా దేనికి లేవు.
oh! హ్మ్.
అండ్ ఇంకోటి మనకు మెయిన్ చెన్నై అనుకోండి, ఒక పక్కే పెరుగుతుంది, ఈసీఆర్ రోడ్ అని ఉంది, ఈస్ట్ కోస్ట్ రోడ్ అని, తప్పలేదు. ముంబై పూణే అడ్డు, ఒక వైజాగ్ ఒక అడ్డు. సో అట్లా అట్లా కొన్ని మనకి ఎటు అడ్డులేదు, నాలుగు పక్కల నాలుగు డైరెక్షన్ వంద కిలోమీటర్ స్పీడ్ వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
అందులో వెస్ట్ జోన్ అంతకుముందు గవర్నమెంట్ ప్రిఫర్ చేశారు. ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ అన్ని జోన్లు కవర్ చేయాలనేది ఒక తపన కనిపిస్తుంది. So they are working on it. So Bengaluru హైవేలో డెఫినెట్గా things are going. Shadnagar to Jadcherla మధ్యలో షాద్ ఎయిర్పోర్ట్ వరకు మొత్తం కొనలేము మనం, ఆల్రెడీ లక్షల్లో అయిపోయింది ల్యాండ్. సో దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి షాద్ నగర్, బూర్గుల, రాజాపూర్ అండ్ జడ్చర్ల.
రైట్.
సో ఆ స్ట్రెచ్ బాగుంది. బెంగళూరులో మీకు సంగారెడ్డి తర్వాత రుద్రారం, పెద్దాపూర్, సదాశివపేట అటుపక్క బాగుంది. ఈ రెండు బాగా హాట్ కేక్స్లో ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలు ఎవడు పెట్టినా టూ ఫైవ్ ఇయర్స్లో two to three times, ten ఇయర్స్లో six to seven times. And
అయితే సార్, ఇప్పుడు ఆ ప్లేసెస్లో సిటీలో రెంటల్ పర్పస్ ఉంటారు, లేకపోతే వేరే ప్లేసెస్ నుంచి వచ్చి హైదరాబాద్లో ఉంటూ ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పిన ప్లేసెస్లో తీసుకోవాలి అంటే ముఖ్యంగా వాళ్ళు చూసుకోవాల్సినవి ఏంటంటే?
ప్రాపర్టీ తీసుకునేటప్పుడు కాబట్టి అది చాలా వాల్యుబుల్ క్వశ్చన్, ఇంపార్టెంట్ క్వశ్చన్.
ఉమ్.
ఎందుకంటే చాలామంది మోసపోతున్నారు.
అదే సార్.
ఇప్పుడు గత పది నెలలుగా అట్లా లాస్ట్ వన్ ఇయర్లో if I'm not wrong పది పది కంపెనీలు పైనే బోర్డు తిప్పేసి పదివేల కోట్లకు పైగా కలెక్ట్ చేశారనేది ఒక rough information, plus or minus ten percent.
బోర్డు తిప్పేసాయి. అవును.
పదివేల కోట్లు ఎన్ని వందల కస్టమర్, ఎన్ని వేల కస్టమర్స్ అండి. నాకు ఒక ఆయన యాదగిరిగుట్ట నుండి ఫోన్ చేశారు.
ఉమ్.
సార్ నేను ఇరవై ఐదు ఎకరాలు వెంచర్ వేస్తున్నాను, మీ మీ ఫోటో పెట్టుకొని మీ పేరు పెట్టుకొని మీకు ఇంత ఇస్తాను అన్నాడు. ఆయన ఎవరో నాకు తెలియదు, నా నేను ఆయనకి తెలుసు because వీడియోలో చూస్తాను. నువ్వు ఫస్ట్ వచ్చి కలువు అన్న. ట్వంటీ ఫైవ్ ఏకర్స్లో టెన్ పర్సెంట్ డబ్బులు ఇచ్చాడు ఓనర్కి.
ఉమ్.
పేపర్ రాయించుకున్నారు. ఓనర్ అంటే మీకు తెలుసు, అన్ఎడ్యుకేటెడ్, లిటరసీ ఉండదు.
అవును, వాళ్ళు
ఏజీపీఏ రాయించుకున్నారు. No RERA, no Yadadri permission, no D T C P, no brochure, ఏమీ లేదు.
is not owner of the land.
Is not owner of the is partial owner of the maybe ten percent అంటే ఎంత? ఆయనకి రైట్స్ లేవు. As per RERA you are not suppose to sell any property without these three, D T C P కానీ, జిహెచ్ఎంసీ కానీ, యాదాద్రి కానీ, one of the government plus RERA is compulsory. ఇరవై ఐదు ఎకరాలు కూడా డెఫినెట్గా రేరా కావాలి. రేరాలు అంటే ఐదు వందల స్క్వేర్ మీటర్ దాటితే పర్మిషన్ తీసుకోవాలి. సో ఆయన వచ్చి నేను కలమన్నాను, కలిస్తే పేపర్లే లేవు, తిట్టి పంపించా. ఇప్పుడు నాకు వచ్చిన డబ్బుల కోసం రెండు వందలు మూడు వందల కస్టమర్లు బలైపోతారు.
అవును.
సో అట్లా ఏంటంటే ఇక్కడ కస్టమర్స్ చూసుకోవాల్సింది ఏంటంటే when you invest your money, spend some time with the developer. And preferably చాలా వీడియోస్లో చెప్పాను, మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఎంబీబీఎస్ చదివిన దగ్గరికి వెళ్తారు, ఒక లాయర్ దగ్గరికి వెళ్ళాలంటే బిఎల్ చదివిన దగ్గరికి వెళ్తాడు, ఒక ఆర్కిటెక్ట్ దగ్గరికి వెళ్ళాలంటే ఇంజనీర్ బీఏ ఆర్కిటెక్చర్ చేస్తారు. మరి రియల్ ఎస్టేట్ చదివిన ప్రొఫెషనల్ దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు?
తెలియక.
తెలియక. సో మనం మనం మాకు అన్నీ తెలియదు, ఎందుకంటే మీ ఫీల్డ్ నా ఫీల్డ్, నాకు మీ మీడియా కూడా నాకు తెలియకపోవచ్చు, మీకు రియల్ ఎస్టేట్ తెలియకపోవచ్చు. నేను investing one lakh one crore two crores, always the first better preference is go through a professional real estate agent. అంటే ఇప్పుడు అంటే ఏజెంట్లు కూడా మోసం చేస్తారు. Yes, you're right. ఎంత పర్సన్ అందరూ మోసం చేయరు కదా, హండ్రెడ్ ఐదో పది మంది ఉండొచ్చు. You pick and choose, do talk to three four realtors. If you don't
When you are investing such a huge amount, you have to take care.
life time earnings, life time earnings కదా.
అవును. Hmm.
సో నేను అనేది అంటే ఇప్పుడు ఎవరు దొరకదు, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మార్కెట్, నా దగ్గర రావచ్చు లేదా ఇంకో దగ్గర కూడా వెళ్ళవచ్చు. But go to an person who's experience in that particular area. ఇప్పుడు చౌటుప్పల్లో పనిచేసేవాడిని తీసుకొచ్చి బంజారా హిల్స్ చేయమంటే చేయలేడు.
చేయలేరు.
Because that kind of buying, mass buying వేరు, క్లాస్ బయింగ్ వేరు, లగ్జరీ వేరు.
అవును.
సో అట్లా ప్లాట్లు అమ్మేవాడు విల్లాలు అమ్మకపోవచ్చు.
Hmm.
It doesn't under plot పది లక్షలు స్టార్ట్ అవుద్ది, విల్లా మూడు కోట్ల నుండి స్టార్ట్, మూడు నాలుగు కోట్ల నుండి స్టార్ట్ అవుతుంది. సో అక్కడ కావాల్సిన స్కిల్ సెట్, ఇక్కడ కావాల్సిన స్కిల్ సెట్ వేరు వేరు.
ఉమ్,
అందుకని మన రియల్టర్ ఆక్సిజన్లో మెయిన్ పెట్టింది uplifting the brokers community. Broker అంటే ఎందుకు పనికిరానోడు కాదు, వాడు కూడా ఒక వాల్యూ ఉంది.
ఉమ్,
He is also contributing like any other doctor, lawyer or engineer.
Exactly.
ఆ దీని మీద we are we are trained almost twenty five thousand people across the globe.
Right.
And we are working on mission of training another one total one lakh people, so that five lakh people can survive under the umbrella of Realtor Oxygen.
um,
That's main. And we also concluded and guided lot of owners, property buyers, almost twenty five thousand transactions. అంటే ఎన్ని రకాల డీల్స్ చేసి ఉంటాం, వేల వేల ఉంది. So what we are saying, అలాంటి అనుభవం ఉన్నవాడు మీరు తీసుకుంటే మీకు eighty percent they will do for you.
ఉమ్, ఉమ్,
మీకు అర్థమైందా? Because they know in and out. వాళ్ళు తీసుకునేది one two percent one two percent మీరు ఆలోచించకండి, నైంటీ నైన్ పర్సెంట్ సేఫ్ ఉండాలి.
కానీ ఇక్కడ కట్టింది ఒకవేళ మోసపోతే మొత్తానికి పోతుంది కదా డబ్బులు.
నా గరక నా ఘాటుగా. ఇంకొక ఎగ్జాంపుల్ పెట్టి ఎపిసోడ్, ఒక జర్మనీలో ఒక కస్టమర్ మేడం ఫోన్ చేశారు. నాలుగు కోట్లు flat, thirty five percent discount, అంటే టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్కి వచ్చేస్తారు రఫ్గా, టూ పాయింట్ ఎయిట్ క్రోర్స్. నాలుగు కోట్లది ప్రీ లాంచ్ డబ్బులు కట్టేశారు, నైంటీ పర్సెంట్ కట్టారు. ఏమీ లేదు, పేపర్ లేదు, బ్రోచర్ లేదు, రేరా లేదు, వస్తాయి. నన్ను అడిగితే కొనొద్దని చెప్పా.
అంటే ఇలా చాలా మంది చెప్తారు, ఏముందండి ఇప్పుడు మేము అప్లై చేసేసాము వచ్చేస్తుంది, మీరు ఏం భయపడక్కర్లేదు దాని గురించి అని చెప్తూ ఉంటారు కదా, అట్లాంటప్పుడు తీసుకోకూడదు అంటారా?
తీసుకోకూడదండి, హండ్రెడ్ పర్సెంట్.
కంపల్సరీ అవన్నీ ఉంటేనే తీసుకోవాలి.
ఎందుకంటే ఒక రేటు తక్కువ అని మీరు చూసుకుంటున్నారు. You are looking at thirty five percent, the other person looking at sixty five percent.
Hmm. అంటే మెయిన్ అక్కడే అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇది ఇంకా రాలేదండి, రాకముందు మీరు తీసుకుంటే వచ్చాక దీని ధర ఇంకా పెరుగుతుంది, అప్పుడు ఇంకా కష్టం, ఇదే ల్యాండ్ కదా, ఇదే ప్రాపర్టీ కదా అని చెప్తూ ఉంటారు. సో అసలు నమ్మకూడదు అనమాట.
The invest investors or buyers be aware అని చెప్తాను. ఎందుకంటే ఎక్కడైతే డిస్కౌంట్ ఉందో అక్కడ
Hmm. మోసం ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.
నైంటీ నైన్ పర్సెంట్. అందరూ అన్నారు, అందరూ అన్నాం, but out of ten pre launch is the name for the టోపీ తిప్పడానికి.
ఓ రైట్, ఎన్నో అట్లాంటివి చూస్తూనే ఉన్నాం కాబట్టి.
ఎవ్రీ మంత్ ఒక కంపెనీ వచ్చేస్తుంది బయటికి, రెండు వేల కోట్లు, ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు అని.
రైట్.
ఎవరు పెట్టిన డబ్బులు లైఫ్ టైం కష్టపడి. ఇప్పుడు ఆ మేడం బయటికి రావడానికి నలభై లక్షలు ఖర్చు పెడతారు.
అబ్బా.
ఇంతవరకు వన్ ఇయర్ అయిపోయి పర్మిషన్ రాలే, because land is litigated.
Okay.
ఆ బిల్డర్ మంచోడే, కానీ builder intention not to cheat, but document check చేసుకుంటే అడ్వాన్స్ బ్రోచర్ వేసి అమ్మేస్తే రేరా తెలిసి జైల్లో పెడతారు, లేదా ten percent of the project cost చేస్తారు. సో బయర్స్ నేను ఇచ్చే అడ్వైజ్ అండ్ నా experience last three decades plus ఉన్నాం కాబట్టి we seen n number of buyer right from twenty years to eighty years, hundred years బయర్స్తో కస్టమర్స్తో deal చేసాం. సో ఇన్ని రోజుల్లో కూడా we are very clear that we are not cheated anybody in last thirty years. ఒక్క ఇష్యూ లేదు, మీకు తెలుసు. థౌజండ్ వీడియోస్ ఉన్నాయి ఇప్పుడు, thousand complete.
అవును sir.
So what you saying, మీరు పెట్టేటప్పుడు ఫస్ట్ బిల్డర్ని కలవాలండి.
ఒకవేళ ఐదు ప్రాపర్టీలు మీరు చూపించాడు ఒక ఏజెంట్, ఐదులో మీరు ఒకటి జీరో డౌన్ చేస్తారు కదా. ఆ జీరో డౌన్ చేసిన ప్రాపర్టీకి నార్మల్గా sales people and agents will not allow you to meet the builder, which is wrong.
Exactly అవును.
If you're professional, you should arrange. Then decision maker కొనేవాడు అయినా అమ్మేవాడు అయినా, ఓనర్ కానీ బిల్డర్ కానీ. సో చాలామంది నేను వెళ్ళగానే అపాయింట్మెంట్ వెళ్ళగానే ఎందుకు ఇస్తారు? ఆ ముందు రెండు మూడు రోజులు తీసుకుంటే అప్రూవల్ అపాయింట్మెంట్ ఇస్తారు. ఒక గంట స్పెండ్ చేయండి. When I talk to you for one hour, will I know something about your character, your attitude, your body language, కొన్ని విజన్ ఏంటి? అప్పుడు మీకు ఓనర్ కలుగుంటే చేయకూడదు. రెండోది, permissions hundred and twenty percent ఉండాలి.
ఓకే.
ఏముండాలి? గవర్నమెంట్ పర్మిషన్స్ ఉండాలి, స్టాట్యూటరీ అంటాం, జిహెచ్ఎంసీ, రేరా, డిటీసీపీ. అట్లనే legal opinion is a must, E C is a must, link documents is a must. So ఇవన్నీ చెక్ చేసుకొని మీరు అన్నీ కరెక్ట్ అనుకుంటేనే ముందుకెళ్ళాలి.
Right.
Do and don't be desperate. చాలా మంది ఎమోషన్లో పడిపోతారు. Love is blind. మనం ఒకసారి ఆ నచ్చింది అనుకోండి ఆ ఇల్లు, ఇంక మిగతా అన్ని మనం will take it light.
అవును అవును.
సో అది కొద్దిగా సెంటిమెంటల్గా క్యాష్ చేసుకుంటారు కొంత. అందరూ అని చెప్పి there are some quite good builders. So మీరు నార్మల్గా కోటి రూపాయలు, రెండు కోట్లు పెట్టంటే definitely I hundred and twenty percent I suggest you go through a professional real estate agent who is having minimum ten to fifteen years. Don't go with one two year.
Right.
ఇవన్నీ చూ ఇప్పుడు ప్రోడక్ట్ చూసుకోవాలి, క్వాలిటీ చూసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలంటే you can talk to the M D or builder, promoter. రెండోది, talk to their existing customers, past customers, see their Google reviews, see their bank reputation, see their site. మీకు ఎక్కడో దగ్గర తెలిసిపోతుంది.
You'll notify, yes.
ఒకటి ఇప్పుడు పది ఆటలో ఒకటి వచ్చింది అనుకోండి, still we can go ahead.
Exactly.
పది ఆటలో ఎనిమిదో ఏడో తప్పులు కనిపిస్తున్నాయి అనుకోండి, you will not go ahead.
Right.
Commitment, sale అగ్రిమెంట్లో ఏమి ఇచ్చారు, ఏం డెలివరీ చేస్తున్నారు, So ఇలాంటివన్నీ చూసుకుంటే మనం we can overcome that problem.
Right. Thank you sir. Right. So sir చెప్పినట్టుగా not only you are investing your money, also please take time, invest your time also, because ఇంత హ్యూజ్ అమౌంట్ పెడుతున్నప్పుడు definitely you have to cross check many things. So sir చెప్పినట్టుగా అన్ని లిస్ట్ అవుట్ చేసుకొని, టైం తీసుకొని, అప్పుడు వెళ్ళి మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుక్కోండి. Right sir, thank you so much.
Thank you.